లక్షలు విలువ చేసే ఖరీదైన రింగ్ని తొడిగిస్తూ కోట్ల మంది జనాలు చూసే విధంగా వేదికపై శాండ్రాని ఎంతో ఘనంగా నిశ్చితార్థం జరిపించుకుంటూ మనందరి ముందుకే వచ్చేసిన సీరియల్ నటులు మహేష్. అందరికీ తెలిసిందే, గత కొన్నేళ్లుగా శాండ్రా మహేష్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. వీరిద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా సొంతంగా ఇప్పుతూ వచ్చేశారు. అయితే కలిసికట్టుగా విప్పడంతో వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారా అంటూ ఎన్నో వార్తల్లో నిలిచారు. అలానే ప్రశ్నిస్తున్న ప్రశ్నలపై ఎటువంటి ఆన్సర్ కూడా ఇవ్వకుండా మేము జస్ట్ ఫ్రెండ్స్ అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే కొన్ని రోజుల క్రితమే వీరిద్దరు రిలేషన్ని అఫీషియల్ చేశారు. వీరు త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నాము అంటూ కూడా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. వీరిద్దరికి సంబంధించిన అప్డేట్స్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా అండ్ అండ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ భాగంగానే ఈ జంటని చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇదే విధంగా స్టార్ మాలో ప్రసారమవుతున్న షోలో వీరిద్దరిని స్పెషల్ ఫోకస్ చేస్తూ వీరిద్దరికి నిశ్చితార్థాన్ని జరిపించడం జరిగింది. ఆ మూమెంట్లో మహేష్ అయితే చాలా ఎమోషనల్ అయ్యాడని చెప్పుకోవచ్చు, మొదటిసారిగా శాండ్రాతో నిశ్చితార్థం జరుపుకుంటున్నందుకు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటన్నిటిని మన వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి.